ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఈ వీడియో నేను కొన్ని గుడిలో సంఘటనలు చూసిన మీదట నాకు చెప్పాలనిపించి చేస్తున్న వీడియో. మీకు కూడా ఒకవేళ ఇలాగే అనిపించి ఉంటే కామెంట్ చేయండి. మన పెద్దవాళ్ళు ప్రవచనకారులు చెప్పిన ప్రకారము మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఒక కట్ట కుటుంబం మొత్తం కలిపి యజమాని వెలిగిస్తే చాలు. గుళ్ళో కానీ ఇంట్లో కానీ మనం ఆవునే వేసుకుంటే చాలు. ఆ పుణ్యం అంతా యజమాని అంటే ఇంట్లో ఉన్న మగవాళ్ళు వెలిగిస్తే ఆ పుణ్యం అందరికీ వస్తుంది. వాళ్ళ కుదరని పక్షంలో మనం గుడికి వెళ్ళినప్పుడు, ఆడవాళ్ళు గుడికి వెళ్ళినప్పుడు అందరి పేరు చెప్పి ఒక కట్ట వెలిగిస్తే చాలన్నమాట. అలా కాకుండా చాలామంది ఏం చేస్తున్నారంటే ఇంట్లో నలుగురుంటే నలుగురు, ఐదుగురుంటే ఐదుగురు, ఆరుగురుంటే ఆరుగురు, ఇన్ని కట్లు అంత అందరికీ తలో కట్ట చప్పున ఆరు కట్టలు, ఏడు కట్టలు, ఎనిమిది కట్టలు ఇలా ఒక పెద్ద మూకుడులో వేసేసి వెలిగించేస్తున్నారు అఖండంలాగా. అది అలా వెలిగించడం వల్ల చాలా ఇబ్బంది ఏంటంటే ముందు వెనక ఎవరున్నారో చూసుకోవట్లేదు, అలా వెలిగించి వదిలేసి వెళ్ళిపోతున్నారు. దానివల్ల ఆలయ సిబ్బందికి ఇబ్బంది, వచ్చిన వాళ్ళకి చాలా ఇబ్బంది. పెద్ద పెద్ద మంటలు వస్తే చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మనం భగవంతుడి ముందు వెలిగే దీపంలో కాస్త నూనె చుక్క వేసినా చాలు పుణ్యమే. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. పక్కన వాళ్ళు ఏ ఎవరెవరున్నారు పక్కన ఏంటి స పరిసరాలు గమనించుకుని మెలిగితే బాగుంటుంది అనిపిస్తుంది. అది కాక ఇంకొకటి, ఇలా ఆకృతులు పెట్టినప్పుడు కూడా దీపాలు వరుస పెడతాం కదా, ఒక్కొక్కళ్ళకి ఇన్ని దీపాలని ఒకరి తర్వాత ఒకళ్ళు వెలిగిస్తూ ఉంటాము. కానీ కొంతమంది ఏం చేస్తారంటే మేమే ఎక్కువ వెలిగించాలి, మేమే ఎక్కువ వెలిగించాలని చూసుకోకుండా ఆ దీపాలు మించి వెలిగించేయడం, ఒకళ్ళ మించి ఒకళ్ళు పడిపోయి వెలిగించడం, చేతులు కాల్చుకోవడము, పక్కన వాళ్ళని చీరని కాల్చేయడం ఇలా చేస్తూ ఉంటారు. అది కూడా కాస్త జాగ్రత్తగా గమనించండి. ఒక్క దీపం వెలిగించే తర్వాత వేరే వాళ్ళకి ఛాన్స్ ఇస్తే బాగుంటుంది కదా. మేము మాత్రమే ఎక్కువ దీపాలు వెలిగించాలి అని ఆశపడకుండా అందరికీ సమానంగా ఛాన్స్ ఇస్తే బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే దీపాలు పెట్టడానికి గుడికి వెళ్ళినప్పుడు నేను దేవుడి ముందే పెట్టాలి, ధ్వజస్తంభం దగ్గరే పెట్టాలి, ఇక్కడే పెట్టాలి అని కూర్చుంటుంటారు, దెబ్బలాడుకుంటూ ఉంటారు ప్లేస్ కోసము. అలా కాకుండా ఆలయంలో ఏ మూల ప్లేస్ దొరికినా మనం పెట్టచ్చు. అది దేవుడికే మనం పెట్టినట్టు, దేవుడి దగ్గరే పెట్టినట్టు అవుతుంది కాబట్టి అది కూడా ఆలోచించుకోండి. గొడవలు పడకుండా ప్రశాంతంగా ఉండడానికి వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.